నమస్తే అండి, Krishna ఛానల్కి స్వాగతం అండి. ధనుర్మాసంలో గోదా తల్లి రచించినటువంటి 30 పాసురాలలో 11వ రోజు 11వ పాసురం యొక్క భావార్థం. చక్కని ప్రాయమందు ఉన్న పశువుల మందల సమూహముల యొక్క క్షీరములను ఒక్కొక్కరే పితకగలిగేడి సామర్థ్య బలములను కలిగిన వారు, ఎదిరించినటువంటి శత్రువుల సమీపమునకేగి వారందరూ నిర్వీర్యులగునట్లు యుద్ధమొనరించడి బలములను కలిగిన వారు, ఎట్టి విధములైన అధర్మములు నొనరింపగా పరిశుద్ధులుగా నుండెడి గొల్లజనుల యొక్క మంచి వంశమునందు జన్మము నొందిన ఓ సువర్ణలత, తన యొక్క వాల్మీకమందు నిర్భయముగా విప్పుకొనున్నటువంటి సర్పము యొక్క పడగ రీతిన విశాలమైన జగన ప్రాంతము గల సుందరి, అడవియందు స్వేచ్ఛగా తిరుగాడుచుండ సుందరమైన నెమలి వలె ప్రకాశము గలదానా, త్వరగా రావమ్మా. మేమీ విధముగా నిన్ను పిలుచుటతోనే చుట్టుపక్కల ఉండెడి చెలియలందరూ కూడా లేచి వచ్చి నీ వాకిటి వద్ద చేరి నీవింకనూ లేవకుండుటచే నిన్ను పోలినటువంటి నీలమేఘశ్యాముడైన శ్రీకృష్ణుని గురించి గానమునర్చుచున్నప్పటికీ నీవు ఏ విధమైన కదలిక మాట లేక ఆ విధముగా నిద్రించుచుండా తగునా అమ్మా? నీవు ఐశ్వర్యవంతురాలువైనందులకు ఇదియేనా చేసిడి పని అని 11వ పాసురంలో మరి ఒక గోపికను నిద్రలేపుచున్నది గోదాతల్లి. నమస్తే అండి, Krishna ఛానల్కి స్వాగతం అండి. ధనుర్మాసంలో గోదా తల్లి రచించినటువంటి 30 పాసురాలలో 11వ రోజు 11వ పాసురం యొక్క భావార్థం. చక్కని ప్రాయమందు ఉన్న పశువుల మందల సమూహముల యొక్క క్షీరములను ఒక్కొక్కరే పితకగలిగేడి సామర్థ్య బలములను కలిగిన వారు, ఎదిరించినటువంటి శత్రువుల సమీపమునకేగి వారందరూ నిర్వీర్యులగునట్లు యుద్ధమొనరించడి బలములను కలిగిన వారు, ఎట్టి విధములైన అధర్మములు నొనరింపగా పరిశుద్ధులుగా నుండెడి గొల్లజనుల యొక్క మంచి వంశమునందు జన్మము నొందిన ఓ సువర్ణలత, తన యొక్క వాల్మీకమందు నిర్భయముగా విప్పుకొనున్నటువంటి సర్పము యొక్క పడగ రీతిన విశాలమైన జగన ప్రాంతము గల సుందరి, అడవియందు స్వేచ్ఛగా తిరుగాడుచుండ సుందరమైన నెమలి వలె ప్రకాశము గలదానా, త్వరగా రావమ్మా. మేమీ విధముగా నిన్ను పిలుచుటతోనే చుట్టుపక్కల ఉండెడి చెలియలందరూ కూడా లేచి వచ్చి నీ వాకిటి వద్ద చేరి నీవింకనూ లేవకుండుటచే నిన్ను పోలినటువంటి నీలమేఘశ్యాముడైన శ్రీకృష్ణుని గురించి గానమునర్చుచున్నప్పటికీ నీవు ఏ విధమైన కదలిక మాట లేక ఆ విధముగా నిద్రించుచుండా తగునా అమ్మా? నీవు ఐశ్వర్యవంతురాలువైనందులకు ఇదియేనా చేసిడి పని అని 11వ పాసురంలో మరి ఒక గోపికను నిద్రలేపుచున్నది గోదాతల్లి.